కాకినాడ జిల్లా పిఠాపురంలోని స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరీ సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్న మహాశివరాత్రి మహోత్సవాలలో భాగంగా స్వామివారికి లింగోద్భవకాల ఏకాదశ రుద్రాభిషేకం నమక చమకాలతో అత్యంత వేదోక్తంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు ఆలయ వేద పండితులు. ఆ అభిషేకం కన్నులారా తిలకించిన జన్మ జన్మల పాపాలు పటాపంచలై కోటి శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఆ అద్భుత రుద్రాభిషేకం పూర్తిగా తిలకించి తరించండి. ఓం శ్రీ కుక్కుటేశాయ నమః.
ప్రశ్నస్య అఘోర ఋషిః यो सा వాదిత్యః పరమపురుషः స ఏష రుద్రో దేవతా. సకలస్య ధియాయ శ్రీరుద్రో దేవతా. తిస్రోనుష్టుభస్తిస్రః పంక్తయः సప్తానుష్టుభో ద్వే జగత్యౌ పరమేశ్వర ఋషిః. నమః శంభవే చ అగ్నిహోత్రాత్మనే అంగుష్ఠాభ్యాం నమః. నమః శంకరాయ చ చాతుర్మాస్యాత్మనే మధ్యమాభ్యాం నమః. నమః శివాయ చ జ్యోతిష్టోమాత్మనే కనిష్ఠికాభ్యాం నమః. తనువాశంతమయా గిరిశంతాభితాకశీః శివాంగిరుద్రతాం కురు మాహిగోసేః పురుషం జగత్. యథా నః సర్వమిజ్జగదయుక్ష్మగో సుమనా అసతు. సర్వాష్టజాతు ధాన్యః.
చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. యో రుద్రో అగ్నో యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనానివేష తస్మై రుద్రాయ నమో.
విభూతి ధారణతో కరమున కపాలముతో
విష్ణు సజోషసే మా వర్ధంతు వాంగిరః.
కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివ.
శ్రావష్టమే శృతిష్టమే జ్యోతిష్టమే సుమష్టమే చిత్తంచ ఆవేదంచ మే వాక్చ మే మనశ్చ మే మే సత్యంచ మే శ్రద్ధాచ మే ఊర్చ మే సూనృతాచ మే పయశ్చ మే రసశ్చ మే భుజ మే బహుచ మే భూయశ్చ మే.
శ్రీశైల
అన్నంచ మే క్షిత్ర మే ప్రేహయశ్చ మే యవాశ్చ మే సికతాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యంచ మే యశ్చ మే
వేదముతో
విత్తంచ మే విత్తశ్చ మే భూతంచ మే భూతశ్చ మే యజుశ్చ మే దీక్షాచ మే తపశ్చ మ అర్తశ్చ మే
జపతపముతో కాని నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లయ్య.
షోడశ మే
విశ్వమంతా విస్తరించిన విశ్వేశ.
షట్త్రిగుంశచ్చ మే చత్వారిగుంశచ్చ మే చతుశ్చత్వారిగుంశచ్చ మే అష్టాచత్వారిగుంశచ్చ మే.
చాలయ్య చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప,
నమః ఓం శివః ఓం భవః హరిహరః.
కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ
క్షయాయ జన్మథా పృథివీ శాంతా సాగ్నినా శాంతా సా మే శాంతా శుచిగో శమయతు. సరస్వత్యై భైషజ్యేన దేవస్య త్వా సవితుః ప్రసవే ఊష్ణోహస్తాభ్యాం శ్రియై యశసే బలాయాభిషించామి మానం చ బృహస్పతిం.
శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
ప్రేషవే దేవాయ స్వధామ్నే విద్మాయధాయ భరతా శృణోతనా యమేవాగుష్టాతయస్వా విషూతిः ఆతే పితర్మరుతాగో సుమ్నమేతు.
చాలదా ఈ జన్మ
అభినో వీరో అర్వతిక్షమేత
జయ ఈ జన్మ
ఏవాపప్రో వృషభతే కితానా ఉతామృతత్వస్యేషానः ఏతావానస్య మహిమా పాదోऽస్య విశ్వాభూతాని ముఖం కిమస్య కౌ బాహు
ఈ జన్మ చాలదా.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ పూర్వో తదస్య విశ్వేష్యः
ఈ జన్మ చాలదా.
ఆసీదంతరిక్షం భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. పాదపద్మం మయి సన్నిధత్స్వ. దేవి నారాయణ నమోస్తుతే. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
విభూతి ధారణ కపాలముతో కంఠాన నాగులతో అస్థి ఆకాశమంతెత్తు వ్యాపించిన
మాయాయే కార్మారం శుభే భవం దేహాయోపపచం ఉత్కోల వికోలాభ్యాం
మదిలో
ప్రేమాయ విమోక్తారం
చాలదా ఈ జన్మ చాలదా. శివ కీర్తన
వత్సరాయ పర్యారిణే వత్సరాయ పశ్చత్తరే వత్సరాయ విచర్చరాం వనాయ వనపం పరోభ్యో దైవరం వత్సావరేభ్యో బైందం పార్యాయ కైవర్తం వ్యాఘాతం అర్భ్యో జనసంధానం
వేదముతో కాని కాని జప తపముతో కాని నిన్ను
సాయే కోల్కతం
శ్రీశైల మల్లయ్య.
సాయ పుగ్గుశ్చలో మాలభతే
విశ్వమంతా
యాదశేషాపుల్యా ఓనవగ్రామణ్యాని సంఘాతం వృద్ధాయ ఆనందాయ తలవం కృతాయ స్వభావినో
శివ కీర్తన జయ జన్మ చాలదా.
అన్నే శుక్లం పింగళం
కైలాసవాసుని
వాచే పురుషమాలభతే
శివః
సూర్యాయ చక్షురాలభతే శ్రోత్రం అథైతానరూపే ప్రతీక్షాయే కుమారీ. సువర్ణ
చాలదా ఈ జన్మ
దేవానాముపయాతి
శివ
సోమదశ్వవదుపసన్ను దేహ.
కైలాసవాసుని గళమెత్తి కీర్తింప కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. విభూతి ధారణతో కరమున కపాలముతో కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివ,
వ్యాపించిన శివ, వ్యాపించిన శివ,
అన్ని లోకాలను పాలించే పరమేశ,
పాలించు పరమేశ, పాలించు పరమేశ.
నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
ॐ नमः ॐ शिवः ॐ भवः हरिहरः।
వేదముతో కాని నాదముతో కాని అర్చనతో కాని జపతపముతో కాని నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లయ్య.
శివ ఓం.
విశ్వమంతా విస్తరించిన విశ్వేశ
హరిహర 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 ఓం నమః.
భక్తి భావము చేత పిలిచిన చాలయ్య చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప
నమః ఓం శివః ఓం భవః హరిహరః.
కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా.
నమః ఓం శివః ఓం భవః హరిహరః.
చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
విభూతి ధారణతో కరమున కపాలముతో కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివ,
వ్యాపించిన శివ, వ్యాపించిన శివ,
అన్ని లోకాలను పాలించే పరమేశ,
పాలించు పరమేశ, పాలించు పరమేశ.
నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా.
ఈ ఒక్క జన్మే కాదు, కోటి జన్మలు ఎత్తిన ఆ శివసేవా భాగ్యానికి చాలవు. అంతటి మహాకరుణ కటాక్ష వీక్షణాలు కలిగినటువంటి బోళాశంకరుడు మన శంకరుడు. నేనైతే సంవత్సరమంతా ఈ ఒక్క శివరాత్రి కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీరు ఈ శివసేవా భాగ్యం ఏనాటికి ఈ దేహానికి దక్కుతుందో అనేటువంటి భావనతో ఉన్న ప్రతి ఒక్కరూ ధన్యజీవులే. శ్రీ రాజరాజేశ్వరీ సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రం కలిగి ఉన్నటువంటి పిఠాపురంలో జన్మించడం నా అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఆ స్వామివారికి జరిగేటువంటి నిరంతర అభిషేకాలు, పూజలు శ్రీ కుక్కుటేశ్వర భక్తి ఛానల్ ద్వారాగా మీ అందరికీ అందించే భాగ్యాన్ని నాకు అనుగ్రహించినందుకు ఆ కుక్కుటేశ్వర స్వామి వారికి ప్రణమిల్లుతూ, అలాగే ఆ కుక్కుటేశ్వర స్వామి, రాజరాజేశ్వరి మాత, శ్రీ పురుహూతిక అమ్మవారు, శ్రీపాద శ్రీవల్లభ స్వామి, శ్రీ దత్తాత్రేయ స్వామివార్ల దివ్య కరుణా కటాక్ష వీక్షణాలు మా ప్రేక్షకులందరిపైన వర్షించాలని ఆశిస్తూ ఓం నమః శివాయ. మళ్ళీ రథోత్సవ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమః ఓం శివః ఓం భవః హరిహరః.